హాయ్, హలో, నమస్తే. Khatarnak Kaburlu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. Vivekananda అనగానే ఆయన అమెరికాలో చికాగోలో చేసిన ప్రసంగం గురించి ఎక్కువగా మాట్లాడుకుంటాం. అసలు అక్కడ వరకు, అమెరికా వరకు ప్రయాణం చేయడానికి వివేకానందుడికి దారి ఖర్చులు ఎవరిచ్చారు? అసలు ఆయన్ని అక్కడి వరకు వెళ్ళడానికి ప్రోత్సహించింది ఎవరు? అలాగే ఆయనకి అందమైన తలపాగా ఉంటుంది. దానికి వెనక కూడా ఒక పెద్ద కారణం ఉంది. ఈ తలపాగాకి అమెరికా ప్రయాణానికి లింక్ ఏమిటి? ఈ ఆసక్తికర విషయాలన్నీ ఈ వీడియోలో తప్పకుండా తెలుసుకోండి.
swami vivekananda గురించి ఎవరైనా ఏదైనా చెప్పండి అనగానే సాధారణంగా ఎవరి నోటించైనా టక్కున వచ్చే సమాధానం ఆయన అమెరికాలోని చికాగోలో ఏర్పాటు చేసిన సమావేశంలో అద్భుతంగా ప్రసంగించి భారతదేశం కీర్తిని ప్రపంచవ్యాప్తం చేశారని చెప్తారు. ఈ మాటలు కరెక్టే. కానీ మీలో ఎవరికైనా ఎప్పుడైనా ఈ ఆలోచన వచ్చిందా? swami vivekananda వంటి ఒక సాధారణ వ్యక్తి అమెరికాకు ఎలా వెళ్ళాడు? అమెరికా ప్రయాణానికి కావలసిన ప్రయాణ ఖర్చులు swami vivekananda దగ్గర ఎక్కడివి అనే ప్రశ్నలకు సమాధానం వెతికే ప్రయత్నం బహుశా ఎవరూ చేసి ఉండకపోవచ్చు. swami vivekananda అమెరికా ప్రయాణం వెనుక ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంది. Vivekananda ధరించే తలపాగాకు కూడా ఆ స్టోరీతో సంబంధం ఉంది. అంతేకాదు, swami vivekananda తన చివరి రోజుల్లో రాసిన లెటర్లలో అమెరికాలోని తన స్నేహితుల విషయాన్ని ప్రస్తావించారు. అయితే swami vivekananda తన చివరి రోజుల్లో ఎవరికి లెటర్స్ రాశారు? అందులో అమెరికాలోని స్నేహితుల గురించి ఏం చెప్పారు? ప్రపంచానికి ఒక మహోన్నత వ్యక్తిని పరిచయం చేసిన ఆ అజ్ఞాత వ్యక్తి ఎవరు అనే ఆసక్తికర విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. విషయంలోకి వెళ్లే ముందు ఒక చిన్న గమనిక. దయచేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే స్వామి వివేకానందకు సంబంధించిన ఆసక్తికర విషయంపై పూర్తి క్లారిటీ వస్తుంది. ఇక విషయంలోకి వెళితే, భార్య భర్తతోటి, భర్త భార్యతోటి, తల్లిదండ్రులు బిడ్డలతోటి చెప్పుకోలేని చాలా విషయాలను స్నేహితులతో మాత్రమే షేర్ చేసుకుంటూ ఉంటారు. అందుకే స్నేహబంధాన్ని ప్రపంచంలోనే అన్నిటికంటే గొప్ప బంధంగా అభివర్ణిస్తారు. అందరికీ స్నేహితులు ఉన్నట్టుగానే స్వామి వివేకానందకు కూడా ఒక గొప్ప స్నేహితుడు ఉన్నాడు. స్వామి వివేకానందను అమెరికా వరకు అడుగులు వేయించింది ఆ స్నేహితుడే. తన చివరి రోజుల్లో కూడా లెటర్స్ రాసేంత సాన్నిహిత్యం స్వామి వివేకానందకు అజిత్ సింగ్ బహదూర్కు ఉంది. రాజస్థాన్లోని జుంజుని జిల్లాలోని కేద్రీ సంస్థానానికి సంబంధించిన అప్పటి పాలకుడే అజిత్ సింగ్ బహదూర్. సుమారు 20 ఏళ్ల పాటు కేద్రీ సంస్థానాన్ని పాలించిన అజిత్ సింగ్ బహదూర్ 1891 జూన్ 4న స్వామి వివేకానందను కలిశారు. సుమారు 4 నెలల పాటు కేద్రీ సంస్థానంలోనే swami vivekananda ఉండాల్సి వచ్చింది. ఆ సమయంలోనే స్వామి వివేకానందతో అజిత్ సింగ్ బహదూర్ చాలా ప్రభావితుడయ్యాడు. అనంతరం ఇద్దరి మధ్య స్నేహం చిగురించింది. ఈ ఇద్దరి మధ్య ఎక్కువగా ఆధ్యాత్మిక, యోగా, ప్రపంచ శాంతికి సంబంధించిన అంశాలే చర్చకు వచ్చేవి. swami vivekananda ఆలోచనలు నచ్చి రాజా అజిత్ సింగ్ బహదూరే చికాగో పర్యటనకు స్పాన్సర్షిప్ చేశారు. అంతేకాదు, మొట్టమొదటిగా 1891లో కేత్రి సంస్థానానికి వెళ్ళిన swami vivekananda దాదాపు 4 నెలల పాటు అక్కడే గడిపారు. ఒక సన్యాసిగా రాజస్థాన్లో పర్యటిస్తున్నప్పుడే అక్కడి వేడి గాలి నుండి రక్షణ కోసం స్వామి వివేకానందకు అజిత్ సింగ్ బహదూర్ తలపాగాను ఆఫర్ చేశారు. అప్పుడే vivekananda మొట్టమొదటిసారిగా తలపాగా ధరించారు. తర్వాత ఆ తలపాగా స్వామి వివేకానందుడి సాంప్రదాయ దుస్తుల్లో భాగంగా మారిపోయింది. 1898 సెప్టెంబర్ అక్టోబర్ మధ్య swami vivekananda ఆరోగ్యం దెబ్బతినింది. ఆ సమయంలో vivekananda సాయం కోరుతూ అజిత్ సింగ్ బహదూర్కు సుదీర్ఘ లెటర్ రాశారు. అమెరికాలో ఉన్న స్నేహితులు నాకు సాయం చేయడానికి సిద్ధంగా ఉంటారని తెలిసినా వారిని అడగటానికి నేను సిగ్గుపడతాను. అనారోగ్యం వల్ల ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో నేనెవరినైనా అడుక్కోవాల్సి వస్తే అది మీరే అని అజిత్ సింగ్ బహదూర్కు రాసిన లేఖలో swami vivekananda పేర్కొన్నారు. vivekananda రాసిన ఆ ఉత్తరాన్ని చూసి అజిత్ సింగ్ బహదూర్ చలించిపోయారు. వెంటనే అప్పట్లో దాదాపు 500 రూపాయలు, అంటే ఇప్పటి లెక్కల ప్రకారం 50,000 నుంచి 1,00,000 రూపాయలను స్వామి వివేకానందకు పంపించారు. అంతేకాదు, vivekananda తల్లి అయిన భువనేశ్వరీదేవికి కూడా అజిత్ సింగ్ తాను మరణించే వరకు కూడా ప్రతి నెల 100 రూపాయలను పంపించేవారు. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే, నరేంద్రనాథ్ దత్తాగా ఉన్న పేరును స్వామి వివేకానందగా మార్చింది కూడా అజిత్ సింగే. vivekananda, అజిత్ సింగ్ బహదూర్ ఇద్దరూ పరస్పరం రాసుకున్న లేఖలు ఇప్పటికీ పశ్చిమ బెంగాల్ బేలూరు రామకృష్ణ మఠం కేద్రీలో ఏర్పాటు చేసిన మ్యూజియంలో ఉన్నాయి. ఇదండి స్వామి వివేకానందకు సంబంధించిన ఇంట్రెస్టింగ్ విషయాలు.
ఈ విషయాలు కొంతమందికి తెలిసి ఉండవచ్చు, కానీ చాలామందికి తెలియవు అనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఒకవేళ వీడియో నచ్చనట్లయితే అందుకు గల కారణాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.
మా వీడియో నచ్చినట్లయితే షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మీకు నచ్చిన విషయాల్ని కామెంట్ చేయండి. నచ్చకపోయినా సరే కామెంట్ చేసి మాకు తెలియచేయండి.